నేను నా ఎనిమి ఎపిసోడ్ థర్టీ వన్. అదే చెప్తున్నా ధ్రువ్, వాళ్ళ అభిమానాన్ని నేను శంకించను. కానీ ఎవరో పని లేని వాళ్ళు చేసేదానికి మనం రెస్పాండ్ అయితే మన వాల్యూ మనమే తగ్గించుకున్నట్టు కదా అని అంది అక్కి. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు? ఒక్కోసారి మౌనంగా ఉండడం కంటే తిరిగి సమాధానం చెప్తేనే మొరిగే కుక్కలు సైలెంట్ అవుతాయి. సో ఈ మొరిగే కుక్కలు సైలెంట్ అవ్వాలి అంటే మనం మాట్లాడక తప్పదు. ఇందులో మన వాల్యూ మనం తగ్గించుకున్నది ఏం లేదు అని అన్నాడు ధ్రువ్. అబ్బో, ఈ మధ్య అయ్యగారు మోటివేషన్ కూడా ఇస్తున్నారే అని ఆకాంక్ష సరదాగా అంటే, మరి సహవాస దోషం అంటారు కదా, నీతో ఆరు నెలల నుంచి పైగా కాపురం చేస్తున్నాను, ఆ మాత్రం నీ అలవాట్లు రాకుండా ఎలా ఉంటే నాకు అని తిరిగి ఆమెకి కౌంటర్ వేస్తాడు ధ్రువబాబు. అంటే ఏం నీ ఉద్దేశం? హా, ఎప్పుడు చూడు నేను లెక్చర్స్ ఇస్తూ ఉంటానా అని ఆమె ఉడుక్కుంటూ అంటుంటే, అని నేనెప్పుడు అన్నానే, నువ్వే అనుకొని మళ్ళీ నన్ను అంటున్నావు అని ఆమెని ఆ సోషల్ మీడియా నుంచి డైవర్ట్ చేయడం కోసం ఆమెతో గొడవ పడాలి అని సిద్ధమవుతాడు ధ్రువబాబు. హ్మ్, అనాల్సినవన్నీ అనేసి తిరిగేసి మళ్ళీ నన్ను నేనే అనుకున్నాను అంటున్నావా, you idiot అని అతన్ని కొడుతూ ఉంటుంది ఆకాంక్ష. కొడుతున్న ఆమె చేతులు పట్టుకొని ఆమెని కౌగిట్లోకి తీసుకొని, బేబీ అమ్మా నాన్న ఆట ఆడుకుందామా అని అతను హస్కీగా అడిగేసరికి ఆకాంక్ష పొట్టలో వేల బటర్ఫ్లైలు ఒక్కసారిగా విహరించడం మొదలు పెడతాయి. అతనితో ఎన్నో రాత్రులు గడిపినా మరలా అతను కొంచెం రొమాంటిక్గా మాట్లాడగానే అదేదో మొదటిసారి అన్నట్టుగా సిగ్గుపడడం మొదలు పెడుతుంది ఆమె. ఆమె సిగ్గుతో దించిన మోము చూడగానే అతనిలో కొంటె కోరికలు ఎక్కువైపోయి ఆమెను పట్టుకొని అమాంతం బెడ్ మీద పడిపోతాడు. ఇద్దరూ గిల్లి కజ్జాల రతిక్రీడకు ఆహ్వానం పలికి ఆ జాబిలమ్మ సాక్షిగా మరోమారు ఒకటిగా మారి ఆ రాత్రి సమయాన్ని వారి ప్రేమతో గడిపి ఉదయం లేచి ప్రెస్ మీట్ కి స్టార్ట్ అవుతారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఈ రోజు ఖచ్చితంగా వారిని అభిమానించే వారికి వారిరువురు వివాహంతో ఒక్కటయ్యారు అని తెలియజెప్పడానికి సిద్ధమవుతారు ఇద్దరు. మరోవైపు అరుణ్ చెప్పినట్టుగానే విత్ ఇన్ ఫైవ్ అవర్స్లో ఆ పోస్ట్ ఏ సర్వర్ నుంచి పెట్టారో కనుక్కుంటాడు. సూర్య నరేంద్రకి ముందే సర్వర్ అడ్రస్ తెలిస్తే అతనికి చెప్పమని చెప్పుంచడంతో నరేంద్ర ధ్రువ్ని డిస్టర్బ్ చేయకుండా డైరెక్ట్గా సూర్యకి ఫోన్ చేసి చెప్తాడు. ఇక సూర్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా నరేంద్ర ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఆ సర్వర్ ఉన్న లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక పాత కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఇల్లుంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళిన సూర్యకి అక్కడ తగలబడిపోతున్న రెండు కంప్యూటర్స్ ఇంకా కొన్ని ఫైల్స్ కనిపించేసరికి ఇదంతా ఎవరో ఆకాంక్ష ధ్రువ్ మీద కుట్ర చేసి కావాలని చేసిందిలాగా అనిపిస్తుంటే శత్రువులు వాళ్ళకంటే ఒక అడుగు ముందులో ఉన్నారు అని అర్థమయ్యి వెంటనే ధ్రువ్కి ఫోన్ చేసి వెళ్లే దారిలో జాగ్రత్తగా ఉండమని చెప్తాడు.
ధ్రువ్ కూడా అతని మాటల్ని పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఉంటాడు. సెక్యూరిటీని ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ చేసి అప్పుడు ప్రెస్ మీట్కి వెళ్ళేటప్పుడు జరిగే విధంగా ఎలాంటి ఆటంకాలు కలగకూడదు అని ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటాడు ధ్రువ్. ఇక నేత్ర దగ్గరికి వస్తే ఆ పోస్ట్ పెట్టించింది ఆమెనే. ఆమె ఒకటనుకొని పెళ్లి మ్యాటర్ లీక్ చేస్తే అది కూడా ఆకాంక్షకి ఉన్న ఫ్యాన్స్ వల్ల ఆకాంక్షకే ప్లస్ పాయింట్ గా మారడంతో అది చూస్తున్న నేత్రకి ఒళ్ళంతా మంటగా ఉంటుంది. ఇక ఆమె కింద పనిచేసే వాళ్ళందరికీ డబ్బులిచ్చి మరీ ఆకాంక్ష మీద నెగిటివ్ కమెంట్స్ చేపించి ఆకాంక్షని ఆమె ఫ్యాన్స్ ముందు బ్యాడ్ చేయాలని చాలా ప్రయత్నిస్తుంది నేత్ర. కానీ ఆకాంక్ష మంచితనం వల్ల ఆమెకి ఉన్న ఫ్యాన్స్ అందరూ మంచి వాళ్ళు అవ్వడంతో అందరూ ఆమెను సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈలోపు ఎంఆర్ ఎంటర్టైన్మెంట్స్ లో ఉన్న కరప్టెడ్ పర్సన్స్ వల్ల ఆ పోస్ట్ పెట్టిన వాడి లొకేషన్ అరుణ్ వాళ్ళు ట్రేస్ చేశారు అని తెలిసి ఆ పోస్ట్ పెట్టిన వాడిని ఆ సిస్టమ్స్ అన్ని కాల్ చేసి వేరే చోటికి వెళ్ళిపోమని చెప్తుంది. ఆమె చెప్పినట్టుగానే చేసి సూర్య వచ్చేలోపు వాటిని కాల్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. నేత్రకి ధ్రువ్ ప్రెస్ మీట్ అరేంజ్ చేయమన్నాడు అని తెలిసి వాళ్ళిద్దరూ కలిసి ప్రెస్ మీట్ లో అఫీషియల్ గా వాళ్ళకి పెళ్ళైందని చెప్తే వాళ్ళ ఫ్యాన్స్ బేస్ పెరిగిపోతుంది అని, వన్స్ ఆకాంక్షకి ఫ్యాన్ బేస్ పెరిగిపోతే ఆమెను ఏమీ చేయలేదు అని అర్థమయ్యి ఆ ప్రెస్ మీట్ జరగకూడదు అని ప్లాన్లు వేస్తుంది. అప్పటికప్పుడు రౌడీలను మాట్లాడి ధ్రువ్కి మాత్రం ఏం జరగకుండా ఆకాంక్షని ఏదో ఒకటి చేసి ప్రెస్ మీట్ కి అటెండ్ అవ్వకుండా చూడమని చెప్తుంది. అప్పటికే ధ్రువ్ వాళ్ళు ప్రెస్ మీట్ కి వెళ్ళడానికి స్టార్ట్ అవుతారు. నేత్ర చెప్పిన రౌడీలు ఆకాంక్ష వాళ్ళు ఎటువైపు వెళ్తారో ఆలోచించి అటుగా వాళ్ళు వచ్చాక అక్కడి నుంచి ధ్రువ్ని కొట్టైనా సరే ఆమెను ఎత్తుకెళ్ళిపోవాలి అని కాపు కాసి ఉంటారు. కానీ మన ధ్రువబాబు అంతకన్నా తెలివిగా ఆలోచించడంతో వీళ్ళెవరికీ తెలియని వేరే రూట్లో ఇంటి నుంచి ప్రెస్ మీట్ వరకు చేరుకుంటారు. వీళ్ళు వెళ్లేసరికి ప్రెస్ మీట్ జరిగే దగ్గర రిపోర్టర్స్ అందరూ వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వెళ్లడంతోనే అక్కడ వారందరూ యక్ష ప్రశ్నలు వేస్తుంటే ధ్రువ్ వాళ్ళందరి వైపు చూసి, చూడండి, దయచేసి మొదట నేను చెప్పేది వినండి, తర్వాత మీకున్న ప్రశ్నలు అడగండి, మేము సమాధానం చెప్తాము అని అనడంతో రిపోర్టర్స్ అందరూ సైలెంట్ అవుతారు. వాళ్ళందరూ సైలెంట్ అవ్వడంతోనే ధ్రువ్ మాట్లాడుతూ, మేము వరుసకి బావ మరదలం అవుతాం. మా మావయ్య చిన్నప్పుడే ఆకాంక్షని నాకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారు. కానీ మా మావయ్య మా చిన్నప్పుడే చనిపోవడంతో ఆ బాధ్యతని మా నాన్నగారు తీసుకుని మాకు వివాహం చేశారు అని చెప్పాడు. రిపోర్టర్లో ఒకరు, మరి ఆ చేసుకునే పెళ్లి ఏదో అందరికీ తెలిసేటట్టు చేసుకోవచ్చు కదా, ఎందుకు మీరు మరి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకున్నారు అని అడగడంతో ఆ ప్రశ్నకి ధ్రువ్ ఆకాంక్ష వైపు చూసేసరికి ఆమె చిన్నగా కళ్ళార్పుతుంది. ధ్రువ్కి ఆకాంక్ష ఉదయం చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఉదయం ప్రెస్ మీట్ కోసం రెడీ అవుతున్న ధ్రువ్ దగ్గరికి వచ్చిన ఆకాంక్ష, ధ్రువ్ ఏం చెప్దామని అనుకుంటున్నావు ప్రెస్ మీట్లో అని అడిగితే, మనం పెళ్లి చేసుకున్నామనే చెప్తానక్కి అంటాడు ధ్రువ్. అబ్బా అది కాదు ధ్రువ్, వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, వాటికి ఏం సమాధానం చెప్తావు మరి అని అడుగుతుంది ఆకాంక్ష. నువ్వు చెప్పు, ఏం చెప్పమంటావు బంగారం అని ధ్రువ్ అనగానే, రాత్రి నేను సోషల్ మీడియా చూసిన దాని ప్రకారం మన ఫ్యాన్స్కి మన మీద చాలా నమ్మకం ఉంది ధ్రువ్. అలాంటి నమ్మకాన్ని మనం ఎప్పటికీ దూరం చేయకూడదు. సో మనం జరిగిందే చెప్తాము, ఎలాంటి పరిస్థితుల్లో మన పెళ్లి జరిగింది అని అంది అక్కి. అలానే బంగారం, అన్ని నిజాలే చెప్దాం, ఓకేనా? నువ్వేం ఎక్కువ వరి అవ్వకు, సరేనా అని అన్నాడు ధ్రువ్. సరేనా అన్నా, చూద్దాంలే ఎలా జరుగుతుందో, అలానే జరుగుతుంది అని అంటుంది ఆకాంక్ష. ప్రజెంట్ ఆమె చెప్పిన మాటలు గుర్తొచ్చి, చూడండి, అప్పటికీ మా మనసులు ఇంకా కలవలేదు. మా నాన్నగారు ఏదో కారణం చేత మాకు త్వరగా పెళ్లి చేశారు. ఆ కారణం ఏంటి అనేది మాకు కూడా ప్రస్తుతానికి తెలియదు. మా నాన్నగారు ప్రస్తుతం కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల అమెరికాలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అని మీ అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఆయన తిరిగి వచ్చిన తర్వాత కారణం ఏంటో తెలుసుకొని మేమే మీకు తెలియజేస్తాము. అందువల్లనే మేము రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు ధ్రువ్. రిపోర్టర్స్లో ఇంకొకరు, మరి ఫ్యాన్స్ దగ్గర ఈ విషయం ఎందుకు దాచారు అని అడిగితే ఆకాంక్ష మాట్లాడుతూ, చూడండి, ధ్రువ్ ముందుగానే చెప్పినట్టు అప్పటికీ మా మనసులు ఇంకా కలవలేదు. మాకిష్టం లేకుండా చేసుకున్న పెళ్లిని మేమెలా అందరి ముందు బయట పెట్టగలం, అందుకనే బయట పెట్టలేదు అని చెప్పింది. ఇందులో ఇంకొక రిపోర్టర్, అంటే ముందు పెళ్లి చేసుకుని మనసులు కలవకపోతే విడిపోదాం అనుకున్నారా అని అడిగితే ధ్రువ్ సమాధానం ఇస్తూ, అప్పటికి పెళ్ళైతే మా నాన్నగారి గురించి చేసుకున్నాం, కానీ ఇంకా కలిసి ఉండాలి విడిపోవాలి అనే దాని గురించి ఆలోచించలేదు. కానీ ఇప్పుడు మాత్రం మేము ఒకరితో ఒకరు కలిసి జీవితాంతం గడపాలి అనుకుంటున్నాం అని చెప్పాడు. రిపోర్టర్స్లో మరొకరు, మరి మీకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీరే ప్రెస్ మీట్ పెట్టి మీ పెళ్లి గురించి జనాలకి తెలియజేయాల్సింది కదా, ఎవరో పోస్ట్ పెట్టేంత వరకు ఎందుకు మీరు పని చేయలేదు అని అడిగితే, మేము ఇలా చెప్తే మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ ఈ విషయం స్ప్రెడ్ అయ్యే ముందు రోజే మేము మా పెళ్లి గురించి అనౌన్స్ చేయాలి అనుకున్నాము. అలానే మీకు గుర్తుందో లేదో, కొంతకాలం క్రితం ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి మధ్యలోనే ఒక ఎద్దు నా మీద దాడి చేయడం వల్ల ఆ ప్రెస్ మీట్ ఆగిపోయింది. ఆ రోజే ఈ విషయం అందరికీ చెప్దామని ప్రెస్ మీట్ అరేంజ్ చేశాము. కానీ అలా జరగడం వల్ల ఈ విషయం పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. చివరికి ఈ విషయం ఆ పోస్ట్ ద్వారా అందరికీ తెలిసింది అని ఆకాంక్ష క్లియర్గా చెప్పేసరికి ఇక రిపోర్టర్స్ అందరి నోళ్ళు మూతపడిపోతాయి. ఇక మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయినట్టేనా అని ఆకాంక్ష అడగడంతో అందరూ అవును అన్నట్టు తలలూపి belated congratulations for your marriage అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఇప్పటికీ ఒక పెద్ద భారం తల మీద నుంచి దిగిపోయినట్టుంది ధ్రువ్ నాకైతే అని అంది అక్కి. నాకు కూడా ఫైనల్లీ నా బంగారాన్ని అఫీషియల్గా నా దాన్ని చేసేసుకున్నాను అని అతను ఆమె మీద మీదికి వస్తూ ఉంటే పక్కనే ఉన్న శ్రావ్య కుహు కుహు అని దగ్గుతుంది. అప్పుడు అందరూ అక్కడే ఉన్నారని గమనించి ఆమెకి దూరంగా జరుగుతాడు ధ్రువబాబు. సరే ఇక మేము ఆఫీస్కి వెళ్తాం అక్కి అని చెప్పి శ్రావ్య నరేంద్ర ఇద్దరూ బయటికి వెళ్ళిపోతారు. బయటకు వచ్చిన తర్వాత శ్రావ్యతో, మా సార్ ఇంతవరకు అసలు ఇలా ఉండేవారు కాదు, ఎప్పుడు చూడు ఆ మొహాన్ని ఉమ్మని పెట్టుకొని అందరినీ కోపంగా చూస్తూ ఉండేవారు. ఆకాంక్ష మేడం ఏం మాయ చేశారో కానీ మా సార్ చాలా మారిపోయారు తెలుసా అని అన్నాడు నరేంద్ర.
మా అక్కి పాప మీ సార్ని ఇప్పుడు కాదు చాలా ఏళ్ల క్రితమే మార్చేసింది అని జరిగింది మొత్తం నరేంద్రకి చెప్తుంది శ్రావ్య. అదంతా విన్న నరేంద్ర, అమ్మ బాబోయ్ ఇంత జరిగిందా వీళ్ళ మధ్య, స్టార్టింగ్లో వీళ్ళుండే తీరు చూసి ఏదో అనుకున్నాను, ఇంత కథ నడిచిందని నాకు తెలియదు అని అన్నాడు నరేంద్ర. తెలుసుకొని మాత్రం ఏం చేస్తావులే, పద ఆఫీస్కి వెళ్దాం, లేట్ అవుతుంది అని ఒక చురక వేసి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది శ్రావ్య. ఈ అమ్మాయిలున్నారే ఎప్పుడు చూడు అబ్బాయిలు నేర్పించడమే పని అయిపోయింది అని అనుకొని ఆమె వెంటే వెళ్తాడు నరేంద్ర. వాళ్ళు వెళ్లడంతోనే ఆకాంక్ష దగ్గరికి ధ్రువ్ వెళ్తుంటే, కన్నులు దగ్గరకొస్తే కొట్టేస్తాను చెప్తున్నా అని అంది అక్కి. ఎందుకో ఈరోజు ముద్దుగా కనిపిస్తున్నావు బంగారం అని అన్నాడు ధ్రువ్. కనిపిస్తాను కనిపిస్తాను, ఎందుకు కనిపించను, కానీ ముందు ఇంటికి వెళ్దాం పదా అని అంది అక్కి. ఒక్క ముద్దిచ్చేసే వెళ్ళిపోదాం అని ధ్రువ ఆమె మీదికి వెళ్ళి అడుగుతుంటే, ముద్దు కాదు దెబ్బలు పడతాయి, పబ్లిక్ ప్లేస్లో ఏంటి సరసాలు అని కసురుకుంది అక్కి. పబ్లిక్ ప్లేస్ అయినా కూడా ఇక్కడ పబ్లిక్ ఎవరు లేరుగా బంగారం అని గారాలు పోతూ అన్నాడు ధ్రువ్. లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా ఏంటి, నోరు మూసుకొని పద అని అంది అక్కి. ఒక్క ముద్దే కదా బంగారం, ఇవ్వచ్చు కదనే అని అతను క్యూట్గా అడిగేసరికి వస్తున్న నవ్వును ఆపుకొని, ఇప్పుడు కావాలంటే చీక్ మీదనే, అదే కార్లో అయితే అని ఆమె ఎటో చూస్తూ మాట కంప్లీట్ చేయకముందే దాదా ఫాస్ట్గా వెళ్ళిపోదాం అంటూ ఆమె చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు ధ్రువ్. హే ఆగు ధ్రువ్ మెల్లిగా అని ఆమె అంటున్నా మన బాబుకి ముద్దు పిచ్చి ఎక్కువయ్యి అసలు ఎక్కడ ఆమె మాట కూడా వినిపించుకునే స్థితిలో లేడనమాట. అలా తీసుకుంటూ వెళ్ళి ఆకాంక్షని కారులో కూర్చోబెట్టి అతను కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ గివ్ మీ my kiss అంటాడు బుజ్జిగా. ఆ క్యూట్నెస్ కి కరిగిపోతున్న బింకంగా ఉంటూ అతన్ని ఏడిపించదలిచి అని ఫేస్ ని విండో వైపు తిప్పేస్తుంది ఆకాంక్ష. ఏ ఇది చీటింగ్, ఇక్కడికొచ్చా కిస్ ఇస్తానన్నావు, ఇప్పుడేమో మాట మారుస్తున్నావు, నేను ఒప్పుకోను అని అలుగుతాడు ధ్రువ్. నేను కిస్ ఇస్తానని ఎక్కడా చెప్పలేదే అని కొంటగా అంది అక్కి. కార్లో అయితే అన్నావుగా అని ధ్రువ్ అంటే, హా కార్లో అయితే అన్నాను కానీ కిస్ ఇస్తానని చెప్పానే ఏంటి అని అంది Akki. Akki don't do like this చెప్తున్నా అని అన్నాడు ధ్రువ్. హా ఇది మరీ బాగుంది, నేనేం చెప్పకముందే తీసుకొచ్చింది నువ్వు, మళ్ళీ తిరిగేసి నన్నే అంటున్నావేంటి అంటూ అతనికి కనిపించకుండా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది ఆకాంక్ష. అప్పటి వరకు ఎంతో ఓపిగ్గా ఆమెని అడుగుతున్న ధ్రువ్ ఆమె ముసిముసి నవ్వులు గమనించి తను కావాలని అలా చేస్తుంది అని అర్థం చేసుకుని ఒక్కసారిగా ఆమె కూర్చున్న సీట్లోంచి అతని వడిలోకి లాక్కొని, ఇప్పుడు చెప్పవే ఏంటి ఇందాకటి నుంచి ఏంటో కథలు పడుతున్నావు అని ఆమె నడుము మీద ఒక్కసారిగా ప్రెస్ చేసేసరికి ఆమె ఒంట్లో వెయ్యి వోల్ట్ల కరెంటు పాస్ అయినట్టు అయ్యి, ధ్రువ్ ప్లీజ్ అక్కడ చేయి తీసే అని అతి కష్టం మీద చెప్తుంది ఆకాంక్ష. అంతకు ముందు రోజే ఆమె వీక్ స్పాట్ ఆమె నడుము అని అర్థం చేసుకున్న ధ్రువ్ ఇప్పటి వరకు ఆమె అతన్ని ఏడిపించిన దానికి చెల్లుగా ఆమెకి ఆ స్వీట్ పనిష్మెంట్ ఇస్తాడు. మరి తర్వాత ఏమైందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching. Bye.